CMR Shopping Mall, one stop destination for festive fashion.
Lucky winner మీరేనేమో చూసుకోండి మళ్ళా.
ఏదైతే ఆయన అన్నమాట టీటీడీ ఆ పర్టికులర్ కంపెనీని బ్లాక్ లిస్ట్ చేయాలన్నా లేదా దానికి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసినా దేని మీద అడుగుతుంది, ఏ ఛార్జ్ పెడుతుంది, ఏదైతే అత్యంత వర్స్ట్ ఇదో దాన్ని తీసుకొచ్చి పెట్టాలి. బ్లాక్ లిస్ట్లో చేస్తామన్నప్పుడు నిజంగా జంతువుల కొవ్వు ఉంటే జంతువుల కొవ్వు దీంట్లో కలిపినట్టు ఆధారాలు ఉన్నాయన్నమాట ఎందుకని లేదు అనేది మా ప్రశ్న. లేమ్యాన్గానే అడుగుతున్నాం, ఎందుకంటే సైంటిస్ట్ చెప్పాల్సింది వాళ్ళు ఎలాగో చెప్తున్నారు, ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారు. ఎన్డీడీబీనేమో వాళ్ళు అసలు అందుబాటులో ఎవరికి రావట్లేదు. నేషనల్ గవర్నమెంట్తో లింక్ ఉన్న ఏ సంస్థలు కూడా ఈ ల్యాబొరేటరీస్ ఏది కూడా కాంటాక్ట్ చేసినా వాళ్ళు ఎవరు సమాధానం ఇచ్చేవాళ్ళు లేరు, లేదా ఫర్దర్ టెస్టులు చేయడానికి ఇష్టపడట్లేదు. అంతగా ఇది ఈ దీనికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్య, ఆ తర్వాత సెంటర్లో కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా దాన్ని సపోర్ట్ చేసి ముందుకు తీయాలని చూడడం, వీటన్నిటి వల్ల బహుశా ఎక్కడ కూడా దీని గురించి ఎవరు చర్చించడానికి కానీ లేదా ఫర్దర్ టెస్ట్ చేయడానికి ఇష్టపడట్లా. ఇంకా సైంటిస్టులు ఎవరైనా ఉండి అయ్యో ఇది అన్యాయం దారుణం జరుగుతుంది వాళ్ళంతటా వాళ్ళు వాలంటరీగా ముందుకు వచ్చి చెప్పేవాళ్ళు తప్ప దీని మీద అథారిటేటివ్గా ఒక కామెంట్ చేసేవాళ్ళు అయితే ఎవరు ముందుకు రావట్లా, లేదా మళ్ళీ టెస్టులు చేద్దామంటే దాన్ని కూడా ఎవరు టేకప్ చేయట్లా. ఈ నేపథ్యంలో మాకున్న ఏకైక ఇది వచ్చి నువ్వు ఇచ్చిన షోకాజ్ నోటీసు. ఈ షోకాజ్ నోటీస్లో ఇది షోకాజ్ నోటీస్కు ఇచ్చిన రిప్లైకి అల్టిమేట్ రిజైండర్ విత్ అడిషన్స్ అన్నీ కూడా పెట్టి 28/8/2024న పంపారు. దీంట్లో మొత్తం ఫస్ట్ షోకాజ్ నోటీస్ ఇచ్చారు, ఇది రిజైండర్. అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చాక వాళ్ళు ఏదో డౌట్లు ఎక్స్ప్రెస్ చేశాక ఇంకో షోకాజ్ నోటీస్ ఇచ్చి రెండు కలిపి ఫైనల్గా వాళ్ళ రిప్లై కంపెనీ రిప్లైకి రిజైండర్ ఇచ్చారు. అవన్నీ డినై చేస్తూ మళ్ళీ రీఇటరేట్ చేస్తూ షోకాజ్ రిజైండర్లో సహజంగానే దీంట్లో మెన్షన్ చేయాలి ఛార్జీలో, కానీ ఛార్జీలో ఎక్కడ కూడా దీనికి సంబంధించిన దాంట్లో ఈ మేజర్ క్రక్స్ వచ్చి వెహికల్ నెంబర్స్తో సహా మొత్తం ఇక్కడ ఉన్నాయి. I don't know whether మీరు క్యాచ్ చేయగలరో తెలియదు, కానీ డేట్స్, వెహికల్ నెంబర్సు, దాని జిస్ట్ కంప్లీట్గా ఇందులో ఉంది. ఇందులో నేను మార్క్ చేసింది చూస్తే రెండే కనపడతాయి.
Vegetable the adulterated with the fat of vegetable origin అని ఒక దగ్గర ఉంది, వెజిటబుల్ ఆయిల్ అని ఇంకొకటి ఉంది, కింద ఫారిన్ ఫ్యాట్ అని అంటారు. అంతకుమించి ఎలాంటి ఆధారం కానీ ఏదీ లేదు ఇందులో. నిజంగా యానిమల్ ఫ్యాట్ అయితే సహజంగానే అదే ఛార్జ్ దీంట్లో ఆరోపణ దీంట్లో రావాలన్నా వద్దా? ఎందుకు రాలేదు? అలాగే దీనికి అటాచ్ ఏ రిపోర్ట్లు అయితే ఎన్డీడీబీ అటాచ్ చేశారో అందులో ఒకటి బయట కూడా వచ్చింది. ఏ రిపోర్ట్స్ అయితే అటాచ్ చేశారో ఆ రిపోర్ట్స్లో కూడా ఎక్కడ స్పెసిఫిక్గా యానిమల్ ఫ్యాట్ను ప్రూవ్ చేసే ఇవైతే కనిపించట్ల. ఇంకా ఈ రెండు కాకుండా మూడు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కలగన్నారా, లేక ఆయన సొంతంగా ఏదైనా రీసెర్చ్ చేశారా, ఇంకో టెస్ట్ ఏమైనా చేశారా ఉంటే ఆ రిపోర్ట్ అన్నా చూపించాలి. ఎవరెన్ని మాటలు మాట్లాడినా మేము మాట్లాడినా కానీ TTD if at all it felt ఒక తప్పు జరిగింది, అడల్ట్రేషన్ జరిగింది అనుకుంటే అది ఎక్కడ ప్రస్తావన వస్తుంది? షోకాజ్ నోటీస్లోనే కదా. మరి ఆ షోకాజ్ నోటీస్కు సంబంధించినంతవరకు ఎందుకు అందులో యానిమల్ ఫ్యాట్ అని ఆయన అంత విస్పష్టంగా బాగా మెలకువగా ఉండే చంద్రబాబు నాయుడు గారు అంతగా అలాంటి తీవ్రమైన వ్యాఖ్య చేస్తే అది సహజంగా ఇక్కడ రిఫ్లెక్ట్ కావాలి కదా, ఎందుకు కాలా? ఈ ప్రశ్న అందరూ ఆలోచించాలి. లేదు, ఇది ఏ రిపోర్ట్స్ మీద అయితే ఆధారపడి ఉందో ఆ రిపోర్ట్స్లో ఉన్న ఎందుకు ఆ ప్రస్తావన రాలేదు? వాటిలో ఎక్సెప్ట్ ఒక ఖచ్చితంగా స్పెసిఫికేషన్స్లో కనపడే వాటిలో బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ అనే పేర్లు తప్ప వేరే రకంగా అయితే ఎలాంటి ఆధారం లేదు. పైగా ఆ రిపోర్ట్స్లో కొన్ని టెస్ట్ చేసి చూసాం, సైంటిస్టులతో మాట్లాడాం, అలాగే కొన్ని కంపేర్ చేసి చూసాం. ఇది కూడా లేమెన్ అంటే మనలాంటి వాళ్ళందరికీ కూడా తెలిసేది. మిల్క్ ఫ్యాట్, మిల్క్ ఫ్యాటే ఇంకా బేసిస్, అది 99.5% ఉండాలనేది టీటీడీ స్టిపులేషన్. మిల్క్ ఫ్యాట్కి సంబంధించి నేను చేసింది ఏదంటే, ఏదైతే షోకాజ్ నోటీసు రిజైండర్లో మెన్షన్ చేశారో, I mean reports జత పెట్టారో, అటాచ్ చేశారో, ఆ రిపోర్ట్స్లో ఉన్న మిల్క్ ఫ్యాట్ మాత్రం అది తీసాం, తీసి టాలీ చేసి చూసాం.
చూస్తే ఒక దాంట్లో ఏమో మిల్క్ ఫ్యాట్ 99.72 ఉంది, ఇంకో దాంట్లో 99.73 ఉంది, ఇంకో దాంట్లో 99.78 ఉంది, ఇంకో దాంట్లో 99.74 ఉంది. 99.5 is the requirement, contract వాడి stipulation. We are not defending ఏ కంపెనీని డిఫెండ్ చేయట్లా, ఇంకోటి చేయట్లా. మీరు ఏ ఫ్యాట్ కలిపినా దీంట్లో రిఫ్లెక్ట్ కావాల్సిందేగా.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.